హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి healthy and tasty snacks item అనమాట. అది కూడా గోధుమ పిండి బియ్యంతో బిస్కెట్స్ అనమాట. చాలా సింపుల్గా చేసి చేస్తాను. చాలా మెత్తగా ఉంటాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి అనమాట. అందులో కూడా మనం బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తినొచ్చు అనమాట. Healthy snacks. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ఇప్పుడు ఇలాంటి పెద్ద బౌల్ ఒకటి తీసుకొని దీంట్లోకి అరకప్పు దాకా బియ్య పిండి వేసుకుందాం. ముప్పావు కప్పు దాకా గోధుమ పిండి వేసుకుందాం. ఇవన్నీ కూడా నేను జల్లించుకొని ఉంచుకున్నాను అనమాట ముందుగానే. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. కొంచెం యాలకుల పొడి దంచి వేసుకోండి. ఒక చిటికెడు ఉప్పు. ఇప్పుడు దీంట్లోకి మనం దోశల్లో వేసుకుంటాం కదా తినే సోడా, అది ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుదాం. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లపు నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట, అంతా ఒకేసారి వేయొద్దు. కొంచెం వేడిగా ఉంది కాబట్టి ముందు ఇలా స్పూన్తో కలుపుకోండి, తర్వాత చక్కగా చేత్తో ఒత్తుకోవచ్చు. ఇంకా కొంచెం వేసుకుందాం. ఇంకా కొంచెం వేసుకుని కూడా ఇలానే కలపండి. ఇప్పుడు దీన్ని చేత్తో కలుపుకుందాం. మరీ పిసికినట్టు కాకుండా ఇలా పై పైన కలపండి. మనం గోధుమ పిండి చపాతీలు బాగా నలిపినట్టు కాకుండా ఇలా పై పైన ఇలా పై పైన అంటూ ముద్ద చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అంటే ఇలా మెత్తగా ఉండాలన్నమాట. మనకి కరెక్ట్గా పాకం అనేది సరిపోయినాయి అనమాట. బెల్లపు నీళ్ళు అనేవి నేను చెప్పిన కొలతలతో తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. లేదా కొంచెం అటు ఇటు అయినా కొంచెం గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ వేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. మనం ఇలా సిలికాన్ మ్యాట్ తీసుకున్నాం అనమాట చపాతీ రుద్దుకోవడానికి. మీరు లేదనుకో మీ దగ్గర పేట ఉంటే పేట మీద రుద్దుకోండి. కొంచెం ఈ కర్రకు నూనె రాసుకోవాలన్నమాట. నూనె రాసుకొని మనం దీన్ని రుద్దుకుందాం.
మరీ పలసగా వద్దు, మరీ మందంగా వద్దు అనమాట. మీడియంగా రుద్దుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఒకే లెవెల్లో రుద్దుకుంటూ సర్దుకుందాం. మనమంతా కూడా ఇలా రుద్దుకున్నాక మన దగ్గర వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అలాంటి మూతలతో చిన్నగా ఇలా బిస్కెట్లా కట్ చేసుకుందాం. మీ దగ్గర ఏది ఉంటే దాంతో కట్ చేసుకోండి. మొత్తం కూడా ఇలా చిన్న చిన్న సైజుగా బిస్కెట్లన్నీ ఇలా కట్ చేసుకుందాం. ఇంకా కొంచెం పెద్దవి కావాలంటే మీరు పెద్ద మూతతో కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బిస్కెట్లన్నీ కూడా ఇలా పక్కకు తీసుకోవాలన్నమాట. తర్వాత ఇక ఉండ పిండి అంతా కూడా మళ్ళీ రుద్దుకోవాలి. మనమైతే ఈ రెడీ చేసుకున్న బిస్కెట్ని నూనెలో వేసుకుందాం. మనం బిస్కెట్లు రెడీ చేసుకునేటప్పుడే నూనె కానీ ముందే పెట్టుకొని ఉంచుకున్నాం అనుకో తొందరగా అయిపోతాయి. ఇవి ఆయిల్లో వేసుకుందాం. మరి మంట బాగా వేడవ్వకుండా మీడియంగా ఉంచుకోండి. అప్పుడే బిస్కెట్లు మాడకుండా మొత్తం కూడా చక్కగా ఉడికిపోతాయి. రెండు వైపులా మంచిగా వేగేదాకా వేపుకోవాలి. బిస్కెట్లు అనేవి వేగిపోతున్నాయి చక్కగా, చూసారు కదా. చిన్నగా కదుపుతూ రెండో వైపు కూడా తిప్పుకోవాలన్నమాట. ఇలా చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా అయిపోతాయి, అది కూడా హెల్తీగా అనమాట బిస్కెట్లు ఇవి. మనం గోధుమ పిండి, బెల్లం, అలానే బియ్య పిండి ఇవన్నీ కూడా మంచిదే కదా పిల్లలకి. రాగల్లే ఇలాంటివి చేసిస్తూ ఉన్నామనుకో, ముందు రెడీ చేసి పెట్టుకున్నామనుకో, చక్కగా రాగల్లే ఇవి పెట్టేసి ఒక గ్లాసు పాలు ఇస్తే చాలా కడుపు నిండుగా ఉంటుంది అనమాట వాళ్ళకు కూడా. మంచిగా రెండు వైపులా వేగేలాగా వేపుకోవాలి. మీడియం మంట మీద వేపుకుంటూ ఉండండి, బిస్కెట్లు అనేవి బాగా వేగిపోతాయి. బిస్కెట్లు అనేవి వేగిపోయినాయి అనమాట. చూడండి మంచి కలర్లో ఉన్నాయి. ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ మాడిపోయిందా కొంచెకండి. ఇంకా మన దగ్గర ఉన్న బిస్కెట్లన్నీ కూడా వేసేసుకొని కాల్చుకుందాం. మన బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. బౌల్లో కూడా తీసుకున్నాం. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. చాలా సింపుల్గా చేసి చూపించాను కదా. మీరు కూడా ఇంట్లో ఇలా చేసి పిల్లలకి పెడుతూ ఉండండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తినేసేయచ్చు అనమాట. ఎందుకంటే హెల్తీ బిస్కెట్స్ అనమాట ఇవి. మనం పంచదార అనేది వాడకుండా, మైదా వాడకుండా హెల్తీగా బిస్కెట్లు అనేవి చేసాం కాబట్టి చాలా మంచిదనమాట పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా కానీ. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.